Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు గత ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల అభ్యున్నతి కోసం పట్టించుకోలేదు అని సీఎం రేవంత్ రెడ్డి ట్రా- ప్రభుత్వం ట్రాన్స్జెండర్స్ అభివృద్ధి కోసం పట్టించుకోవాలి అని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన దండు సారిక తెలిపారు. ఇల్లందులో ట్రాన్స్జెండర్లతో కలిసి నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావాలి అని, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అని ఆకాంక్షిస్తూ తాను స- తొలిసారిగా మేడారంలో పూజలు నిర్వహించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక.
పలు రాష్ట్రాల్లో ట్రాన్స్జెండర్లకు పెన్షన్ వంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటే మన రాష్ట్రంలో కనీసం రేషన్ కార్డు, గుర్తింపు కార్డు కూడా లేకుండా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారన్నారు.
నాకు ఇల్లు కావాలని
నేను గత ఐదు సంవత్సరాల కానుంచి ఇక్కడే నివసిస్తున్నా.
కొంతమంది భిక్షాటన చేస్తూ గౌరవ జీవనం సాగిస్తూ వారికి ప్రభుత్వం తోడ్పాటు అందించాలన్నారు.
మాకంటూ ఏమీ ఒక ఇల్లులనంగా, ఒక రేషన్ కార్డులనంగా, గుర్తింపు కార్డులనంగా, ట్రాన్స్జెండర్లకు పింఛన్లు
తమకు ఓటు ఉన్నా కేవలం రాజకీయాల్లో ఓటు ప్రాధాన్యతగానే గుర్తిస్తున్నారని, ఎంతో మంది సొంత ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, ట్రాన్స్జెండర్లకు ఇంటి సౌకర్యం, పెన్షన్, జీవన ఉపాధి కల్పించాలి అని పలువురు కోరారు.
ఒక అన్నట్టుగా చేస్తున్నారు గవర్నమెంట్ అక్కడ వాళ్ళు. మాకంటూ ఇక్కడ మాత్రం ఏమీ లేదు. మాకంటూ ఒక జీవన ఆధారం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక అండి. మాకు ఇల్లు కావాలని కోరుతున్నామండి.
నేను గత ఐదు సంవత్సరాల కానుంచి ఇక్కడే నివసిస్తున్నా. మాకంటూ ఏమీ ఒక ఇల్లులనంగా, ఒక రేషన్ కార్డులనంగా, గుర్తింపు కార్డులనంగా, ట్రాన్స్జెండర్లకు పింఛన్లు ఒక అన్నట్టుగా చేస్తున్నారు గవర్నమెంట్ అక్కడ వాళ్ళు. మాకంటూ ఇక్కడ మాత్రం ఏమీ లేదు. మాకంటూ ఒక జీవన ఆధారం అనేది ఏది లేదు. గవర్నమెంట్ మాకు.
అలాగే మా ఇల్లందులో మాకనేది మేము బతకడానికి జీవన ఉపాధి కాదు, మాకు సొంత ఇండ్లు అనేది లేదండి. మేము భిక్షార్థన చేసుకుంటే ప్రతిరోజు మాకు పూట గడవడం జరుగుతుంది. కాబట్టి మాకు సొంత ఇండ్లు అనేది, మాకు పింఛన్లు అనేది, మాకు గుర్తింపు కార్డులు అనేది కానీ అన్ని కల్పించాలని అన్ని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తాం.
నేను మీ సారయ్య అలియాస్ సారిక అంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి జీవన ఉపాధి కోసం షాపులు ఎమ్మడి తిరుగుకుంటూ, ఇల్లెమ్మడి తిరుగుకుంటూ, రూపాయి, పది రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయల నుంచి కూడా అడుక్కుంటూ ఈ ఇల్లెందులో జీవన ఉపాధి సాగిస్తూ బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో మనకి హుసేనమ్మని తెలుసు ఇల్లెందు మొత్తంలో, తను బేకింగ్ చేసుకుంటూ అడుక్కునేది. తను చనిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చేసి నా దగ్గర ఉంటూ వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుంటూ ఒక పది రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు దాతలు ఎవరు ఎంత ఇచ్చినా కానీ ఎలాంటి గొడవలు లేకుండా, చికాకు చేయకుండా, గలీజుగా దౌర్జన్యంగా అడగకుండా వాళ్ళు ఇప్పటి వరకైతే కొనసాగించుకుంటూ వస్తున్నారు, నా పేరు కాపాడుతున్నారు. దయచేసి ముందుగా రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ట్రాన్స్జెండర్ల గురించి ఆలోచించి, గొప్పగా ఆలోచించి మీకు మీరు మాలాంటి వాళ్ళకి టెన్త్ ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారు. టెన్త్ లేని వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు మా దాంట్లో. వాళ్ళకు జీవనోపాధి ఎలా ఉంటుంది కొంచెం మీరు ఆలోచించండి. ఇది హోంగార్డులు వస్తు వచ్చేస్తూ ఉన్నారు కొంతమంది, కానీ సిక్స్త్ సెవెంత్ అసలు చదవని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనీసం ఏ గుళ్ళోనైనా ఏదైనా ఆఫీస్లో అయినా ఊడ్చే పోస్ట్ అయినా వాళ్ళకి ఇచ్చినా కానీ హ్యాపీగా సంతోషంగా చేసుకుని బతుకుతారు. ఇలాంటి అడుక్కోవడం, ఎవరికి అడిగిపోతే వాళ్ళ కాళ్ళు మొక్కే పరిస్థితి మాలాంటి వాళ్ళకు ఉండదని నేను కోరుకుంటున్నా. దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఉండడానికి ఇల్లు లేవు. గతంలో మా మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలంటే కూడా భయపడి అమ్మో కొజ్జోళ్ళు వచ్చిళ్ళు వాళ్ళకా చి వాళ్ళతోనే ఏంటని చెప్పేసి అన్న వాళ్ళు, మేము ప్రేమతో మాకాడున్న మాకు అమ్మ నాన్నల ప్రేమ ఉండదు, అక్క చెల్లెల ప్రేమ ఉండదు, అయిన వాళ్ళ ప్రేమ ఉండదు. మేము ప్రేమతో ఉండాలన్నా కానీ మేము పైసలు ఇచ్చే ప్రేమను కొనాలి. అలా చేస్తూ మా దగ్గర ఉన్న పావులో రూపాయో వాళ్ళకు మంచి వాళ్ళకి చెడు చేస్తూ వాళ్ళకు మాతో ఉండే పద్ధతి మా కల్చర్ చూస్తూ మాతో ఈరోజు కొన్ని ఇవ్వనన్న ఇల్లు అన్న వాళ్ళే ఈరోజు మాకు హ్యాపీగా ఉండి వాళ్ళ ఫ్యామిలీలో ఒక మమ్మల్ని కూడా ఒక నెంబర్లాగా చూస్తూ మమ్మల్ని ఈరోజు సంతోషంగా చూస్తూ ఉన్నారు. కనీసం మాలాంటి వాళ్ళకి చాలా మందికి ఇల్లు లేవండి, గడుపుకోవడానికి చాలా ఇబ్బందులు అవుతాయి. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి ఉండడానికి ఇల్లులు, వాళ్ళకి రేషన్ కార్డులు, వాళ్ళకి పింఛన్స్ గురించి ఆలోచించండి దయచేసి. అస్సలు చదువుకున్న వాళ్ళకి పింఛన్ ఇవ్వండి, కొంచెం కొంచెం చదువుకున్న వాళ్ళకి ఏదైనా ఊ ఊడ్చే పోస్ట్ అన్ని ఇవ్వండి, గుళ్ళల్లో కానీ ఆఫీసులలో కానీ ఎక్కడన్నా కానీ. దయచేసి సీఎం గారికి మేము ఇదే కోరుకుంటున్నాం.